లారీ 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 అనుకుంటా వాళ్ళు ఓకే, ఓకేనా?
ఆ, ఆ, ఆ,
అలాగే ఇది
థియేటర్లో నువ్వు డాన్స్ చేసావు కదా అమ్మాయిని పట్టుకొని.
ఏ, నువ్వేనా అది తీసుకేస్తున్నావు? అమ్మాయి నువ్వు డైరెక్ట్ చూసావా లైటింగ్ లో? చూసుకునే పట్టుకో. నేను అదే అనుకున్నా, ఎవట్రా వీడు లైట్ లో చూడలేదు.
కరువులో పరువు తీస్తున్నావా నాన్న? అది కరువులో ఎరువు దొరికింది అనుకున్నాం కానీ
సినిమా మాత్రం శ్రీకాంత్ రెడ్డి చెప్పిన దానికంటే కూడా
లారీ లారీ
శ్రీకాంత్ రెడ్డి చెప్పిన దానికంటే కూడా బాగుంది. నేను అందరిలాగే ఏదో వైరల్ చేయడానికి ఏదో ఇంటర్వ్యూస్ అలాగే ఇస్తున్నాడు, ఓకేలే బాగానే పబ్లిసిటీ చేసుకుంటాడు అనుకున్నాం, కానీ సినిమా మాత్రం బాగా చేశాడు, బాగానే చేశాడు.
అంటే ప్రమోషన్ సరిగ్గా చేయలేదు కదా.
అంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే మనకి ప్రాంక్ వీడియోలు చేసినోడు సినిమాలు చేయకూడదు, రివ్యూలు చెప్పిన వాళ్ళు సినిమాలు చేయకూడదు, యూట్యూబర్లు సినిమాలు చేయకూడదు. అది కూడా దౌర్భాగ్యం ఏంటో తెలుసా, మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళే మళ్ళీ దానికి కౌంటర్లు. అంటే అది పెద్ద ఏం లేదంటే యూట్యూబర్ సినిమా ఎవరు చూస్తారు అంటే మళ్ళీ యూట్యూబరే కౌంటరు ఆ క్వశ్చన్ చేస్తుంటారు.
మెయిన్ మీడియా ఎందుకు
నాకు ఇది ఎందుకు ఆ మీడియాలో నాకు అర్థం కాదు.
మెయిన్ మీడియా ఎందుకు పట్టించుకోవాలి? బాగా నెగ్లెక్ట్ చేసింది, చీప్గా చూస్తుంది.
మెయిన్ మీడియా చీప్ గా అదే అంటున్నాను కదా, రోడ్డు మీద వచ్చినాడు ఎవడు హీరో కాకూడదు. మనకు వచ్చిన దౌర్భాగ్యం. తర్వాత ఇంకొక దౌర్భాగ్యం ఏంటి తెలిసినా, సరే మీడియా పట్టించుకోలేదు, పెద్ద ఛానల్ పట్టించుకోలేదు, పెద్ద హీరోలు పట్టించుకోరు, పెద్ద డైరెక్టర్లు పట్టించుకోరు, what ever, ఇదంతా ఓకే పక్కన పెడదాం.
నన్ను కూడా కవర్ బాగా.
జనాలు ఆ తొక్కేస్తున్నారా ఆ తొక్కేస్తున్నారా అంటుంటారు. తొక్కేసింది వాళ్ళు తొక్కరు, వీళ్ళే తొక్కుతుంటారు. వీళ్ళే కింద కామెంట్, నీకెందుకురా నీ సినిమా ఎవరు చూస్తారా,
నీకు
అంటే ఇప్పుడు ఆడియన్స్ నచ్చితే బాగుందంట, నచ్చకపోతే మరి కామెంట్లు పెడతారు కదా.
నచ్చడమో నచ్చకపోవడమో సినిమా చూడక ముందు ఎందుకు కామెంట్లు పెడుతున్నారు? సినిమా ఈ రోజు రిలీజ్, ముందే ఎందుకు కామెంట్లు పెట్టారు, నీ సినిమా ఎవరు చూస్తారా, నువ్వు అసలు హీరోవేనా? హీరో అంటే ఏంట్రా? హీరో అంటే చాటింగ్ చేసి కామెంట్లు పెట్టడమా? హీరో అంటే
హీరోయిజం, మీ హీరోయిజం
ఓకే ట్రోల్స్ చేయడము, కామెంట్స్ పెట్టడం.
ఇప్పుడు ఆయన గతంలో చేసుకున్న దాన్ని బట్టి
సరే సినిమాలు చేసేవాడు చిన్నోళ్ళు, సినిమా చేసిన వాళ్ళు పనికి మాలినోళ్ళు, ప్రాంకులు చేసిన వాళ్ళు మీ దృష్టిలో పనికి మాలినోళ్ళు అనుకుందాం. సరే ఈ కామెంట్లు చేసిన వాళ్ళందరూ మీరు ఒక టీచర్ అవ్వండి, లేదా డాక్టర్ అయి చూపించండి, లేదు అంటే ఆర్మీకి వెళ్ళండి, మీ సలాం కొడతాము.
కాదన్నా,
మీకు ఏది చేత అవ్వదురా, ఓపెన్ గా చెప్తా. కామెంట్స్ పనికి మాలిన కామెంట్స్ పెట్టడం ప్రతి ఎదవకి నేను ఇదే చెప్తున్నా, మీకు చేత అవ్వదు, మీరు సాధించడం మీకు చేత అవ్వదు. ఒకడు ఏదైనా సాధిస్తే కామెంట్స్ పెడతాము, ఇది తప్ప వేరేది మీకు రాదు. మీరు ఇప్పుడు ఆర్మీకి వెళ్ళండి, మీకు నేను సలాం కొడతా, మీరు టీచర్ అవ్వండి, మీకు దండం పెడతా, డాక్టర్ అవ్వండి, మీకు కాలు పట్టుకుంటా, మీకు ఏమైనా అయితే నాకు చెప్పండి.
ఎవరైనా కావాలని ఇట్లా నెగిటివ్ గా ట్రోల్ చేపిస్తారు.
కావాలని కాదు బ్రదర్, అలా అంతే వాళ్ళ మెంటాలిటీస్ అంతే.
ఎంత అర్థమైందా?
బేసిక్ గా వాళ్ళ మెంటాలిటీస్ ఏంటంటే
ఇప్పుడు 1 GB 2 GB వేయించుకుంటారు, అయిపోతుంది. దానికి ఏం చేస్తారంటే ఏదో కామెంట్ పెట్టుకుంటే వేస్తారు.
కామెంట్స్ అంటే ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే శ్రీకాంత్ రెడ్డి సినిమా రిలీజ్ అవుతుంది, ఆ బొక్కగా ఆడ సినిమా రిలీజ్ అవుతుంది, ఆడి సినిమాకి మనం ఏం వెళ్తాము అంటాం. అదే రేపొద్దున ఆ బాలకృష్ణ గారి సినిమా ఎప్పుడు, బాలకృష్ణ గారి అబ్బాయి సినిమా ఎప్పుడు, పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి సినిమా ఎప్పుడు, ఏంటి సామాన్యుడు తీస్తే ఇదే సామాన్యుడు ఈ ఏదోలే తక్కువ చేసి మాట్లాడటం అనేది మాత్రం చాలా బాధ.
ఏ ఒక సామాన్యుడు తీస్తే
తొక్కేస్తున్నారు తొక్కేస్తున్నారు ఇండస్ట్రీలో ఆ నలుగురు ఆ నలుగురు ఏ రోజు తొక్కలేదబ్బా. ఇండస్ట్రీలో ఎవరికి తొక్కరబ్బా, జనాలే. అది ఎందుకో పొరిగింటి పుల్లకూర అని ఆ రోజుల్లో మహానుభావులు పెద్దలు ఆ సామెత ఎలా రాశారో నాకు తెలియదు, కానీ పొరిగింటి పుల్లకూర చాలా టేస్ట్ అంటారు. మన ఇంట్లో ఉన్నది మాత్రం మనకు రుచి ఉండదు. మనలో వచ్చిన వాడు ఎవడైనా హీరో అయితే మనం తట్టుకోలేము, మనలో వచ్చిన వాడు ఎవడైనా డైరెక్టర్ అయితే మనం తట్టుకోలేము. మనలో ఉన్నాడు గొప్ప, మనలో ఉన్నాడికి ఎందుకు లాటరీలో 10 రూపాయలు వచ్చినా కూడా తట్టుకోలేము. అమ్మని అమ్మాడికి 10 రూపాయలు వచ్చిందిరా అంటాము. సో పెద్దోళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ పని ఏదో చూసుకుంటూ వాళ్ళ రూట్లో ఏదో వాళ్ళు ఉంటారు. కానీ తొక్కేది ఎవరు అంటే మనలో ఉన్న మన మధ్యన తిరుగుతున్న మనలాంటి వాళ్ళే మనల్ని తొక్కేస్తారు. సినిమా అవుట్పుట్ చాలా బాగుంది అబ్బా, మనం ఊహించిన దానికంటే నాకు చాలా గొప్పగా అనిపించింది. వాడు చాలా తక్కువ చెప్పాడు అనిపించింది. ఫైట్స్ చాలా బాగా చేశాడు, రొమాంటిక్ సీన్స్ అయితే చింపేశాడు. మా లవ్ సీన్స్ మాత్రం చాలా బాగా తీశాడు. నాకేమనిపించింది అంటే శ్రీకాంత్ రెడ్డి నెక్స్ట్ సినిమా ఈ ఫైట్లు గిట్లు అన్ని పక్కన పెట్టేసి మంచి సీన్లన్నీ ఇలాంటి లవ్ సీన్స్ అన్ని మేక్ చేసుకుని ఒక సినిమా చెయ్యు. ప్రతి సీన్ కూడా నీకు సినిమా అయిపోయిన తర్వాత ఫేస్బుక్ లోనో యూట్యూబ్ లోనో అల్చల్ చేసేసి అవుతాయి. ఈ
కొద్దిగా ట్రిమ్ చేసిన సినిమా ఇంకా బాగుండేది. కొద్దిగా ట్రిమ్ చేసి
స్ట్రీమ్ అంటే నీకు ఉన్నది ఇబ్బంది కాదు, కానీ 3 గంటలు కదనే బాధ తప్ప ఇక్కడ ఇబ్బంది అనేది కాదు. ఈ సీన్ తీసే పని పలానా సీన్ తీసాను నువ్వు ఒకటి చెప్పు, నేను అది చెప్తూ మాట్లాడతా. ఏ సీన్ తీసిస్తే మీకు బెటర్ అనిపిస్తుంది? ఏదైనా ఒక సీన్ ఉందా తీసేసింది?
ఇప్పుడున్న పరిస్థితుల్లో 3 గంటలు జనాలు,
3 గంటలు ఉంచేశాడు. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే తీసింది కొంతమంది వద్దులే ఎందుకు ట్రిమ్ చేద్దాం అంటారు, కొంతమంది అరే ఏ సీన్ తీసేద్దాం అన్ని బాగానే ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో కూడా ఉంచడం జరిగింది.
ఇప్పుడు థియేటర్లో అంత రెస్పాన్స్ రాకపోయినా ఓటీటీలోకి వచ్చిన తర్వాత గుర్తిస్తారా జనాలు?
ఒకటి చెప్తాను బ్రదర్, మీకు ఇందాకే చెప్పాను, నువ్వో నేనో చేస్తే సినిమా చూస్తారో లేదో మనకు తెలియదు. పెద్దోళ్ళు తీస్తే అది పనికి మన సినిమానే చూస్తారు. చూసే వాళ్ళ విధానం మారాలి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, శ్రీకాంత్ రెడ్డి ఇప్పుడు హైదరాబాద్ తెలుగోడు కాకుండా ఏ తమిళోడో గారు అయి ఉంటే, ఇప్పుడు అమ్మ తమిళలో ఒక సినిమా చేశారా చాలా బాగుంది, అది మాత్రం బేబస్తా వేరే లెవెల్లో ఉందిరా, వాళ్ళు చిన్న కెమెరా పెట్టి తీసారా, మొబైల్ తో తీసారా, 3 రోజుల్లో తీసారా, 6 రోజుల్లో తీసారా, ఎతికి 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 మరి అది ఎక్కడున్నా ఎతికి మరీ చూసేస్తారు.
మరీ వెళ్తారు దాన్ని.
మన తెలుగుడు అయితే మనకు వద్దు, మన యూట్యూబర్ మనకు వద్దు, మన ప్రాంక్ చేసేవాడు మనకు వద్దు, ఇంతే. మనకు బిగ్ బాస్కి వెళ్ళినోడు వద్దు, బిగ్ బాస్కి వెళ్ళినోడు కూడా ఎవడో హీరోగా చేస్తే మనకు వద్దు.
సక్సెస్ కాలేదు.
మరి ఎందుకో నాకు అర్థం కాదు. మరి మీకు ఎవరు కావాలి? మళ్ళీ మీరే మాట్లాడతారు తొక్కేస్తున్నారు, ఆ నలుగురు తొక్కేస్తున్నారు, తొక్కేసిన యాదవలీలే. ఈ రోజు ఇప్పుడు బుక్ my షోలో చూస్తాము, ఏ ఇది ఎవరు చూస్తారు, ఇది ఎవరు చూస్తారు, ఇది ఎవరు, ఇదిరా ఇది చూద్దాం, ఇది ఎవరు అంటే అల్లు అరవింద్ గారు అబ్బాయిది, ఈ సినిమా చూద్దాం.
ఇది తొక్కేసింది ఎవరు? టికెట్ బుక్ చేయమని చెప్పింది ఎవరు?
అంటే ఇప్పుడు ఈ రోజు అల్లు సిరీస్ సినిమా ఉంది కానీ దానికి కూడా ఎవరు వెళ్ళట్లేదు కదా.
అది ఇప్పుడు వేయలేదు కదా షో.
ఉంది.
షో ఎప్పుడు ఎన్ని గంటలకు ఉంది? 12కి వెళ్ళవలసిన షో వాళ్ళకి చాలా
బుక్ my show మొత్తం ఖాళీగా ఉంది కదా.
ఎక్కువ స్క్రీన్ చేసి ఉంటారు అబ్బా. అన్ని స్క్రీన్లకి ఎందుకు వస్తారు? సో అన్ని స్క్రీన్లకి ఎందుకు వస్తారు చెప్పు? కొన్ని స్క్రీన్స్ కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, తర్వాత అది ఓటీటీకి వెళ్ళిపోతుంది. సరే ఇక్కడ రాలేదు రాలేదంటే అది మా పోతుంది ఆ సినిమా. అది ఓటీటీ ఆల్రెడీ ఛానల్స్ కి అమ్మేసి ఉంటారు, ఓటీటీకి అమ్మేస్తారు, యూట్యూబ్ కి అమ్మేస్తారు, హిందీ రైట్స్ అమ్మేస్తారు, అన్ని రైట్స్ వెళ్ళిపోతాయి వాళ్ళు.
పెద్దోళ్ళ సినిమాకి ఏ రకంగా బిజినెస్ జరిగిపోతుంది.
పెద్ద సినిమా ముందు బిజినెస్ చేసుకుని వాళ్ళు ప్రొడక్షన్ పెడతారు. ఈ సినిమాకి ఎంత వస్తుంది అని ముందే వాళ్ళకి టేబుల్ ప్రాఫిట్ కనిపించిన తర్వాత ఆ అమౌంట్ కంటే తక్కువగా వాళ్ళు సినిమాలు చేసుకొని రిలీజ్ చేసుకుంటారు. మన సినిమాలు ఎంత బాగున్నా మన సినిమాకి ఎంచే వాళ్ళు ఏరే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో అందరికి ఎందుకబ్బా ఇవన్నీ కాదు, మనం చేసింది మన పక్కోడే మన సినిమా కోసం వాళ్ళు కుళ్ళుకొని బయటికి రారు, ఏదో చూద్దారని అందరూ. అదే వేరే వాళ్ళ సినిమాని పరిగెత్తి వచ్చి చూస్తాం అంటారు. ఆబ్వియస్లీ ఏమవుతుందంటే ఎక్కడో దూరంగా ఉన్నాడు ఆడు ఎదిగి ఆడు ఎన్ని కోట్లు సంపాదించినా ఎంత పేరు చెప్పించినా ఆడికి బాధ అనిపించదు అబ్బా. మన మధ్యలో ఉన్నాడు ఒక పేరు వస్తే వాళ్ళు తట్టుకోలేరు. మనిషి నైజం ఏంటంటే బేసిక్ గా అది పెద్ద ప్రాబ్లం, అది చాలా పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు సినిమా బాగుంది బాగోలేదు పక్కన పెడితే సినిమా చూడక ముందే ట్రోల్ చేసేసారు, ఇదేం సినిమా ఎవరు చూస్తారు, ఇది ఒక సినిమా అయినా నువ్వు ఒక సినిమా చేస్తా, నువ్వు సినిమా చూడరా, ఎవరి చేతలో ఏముంది. మెగాస్టార్ చిరంజీవి గారు అప్పట్లో పునాదిరాళ్ళ టైంలో చూస్తే ఆయన మెగాస్టార్ అవుతారని ఎవరు అనుకోరు.